రాజకీయ పార్టీలు పెంచిన తీరు ఏ రకంగా చూడాల్సి ఉంది?
యా
ఈ ప్రచారాల్లో మాట్లాడుతున్న అంశాలు కానీ, వీళ్ళు ప్రస్తావిస్తున్న అంశాలు కానీ, ఎన్నికల సంఘాలు మొట్టికాయలు పెట్టిన అంశాలను కానీ ఏ రకంగా చూడాలి?
ఏ విధంగా చూడాలంటే చాలా అప్రమత్తంగా చూడాలి, చాలా జాగ్రత్తగా చూడాలి, ఒక ఐదేళ్ల భవిష్యత్తుగా చూడాలి. టీవీలో చర్చలు, వాళ్ళు వీళ్ళు చేసే వ్యాఖ్యలు, లేకపోతే కొంతమంది వదిలే డీప్ ఫేక్లు, లేకపోతే ఫేక్ ప్రామిస్లు, ఏది నిజము కని కళ్ళ నిజము తెలిసిన మనుజుడిపో నీతిపరుడు. వినదగుని ఎవ్వరు చెప్పినా వినినంతనే వేగపడక ఓటు వేసేటప్పుడు ఆలోచించి ఓటేయాలి. ఇది భవిష్యత్తుతో. అలాగే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ అని ఈ సరిహద్దులే కాకుండా భారతదేశానికి కూడా ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి దేశ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, దాంట్లో భాగంగా తమ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని నిర్ణయం తీసుకోవడానికి సిద్ధం కావాలి.
అవును.
ఈ సమయం అందుకే కదా చివరి రెండు రోజులు మానేస్తారు కాబట్టి ఈ ఫైనల్ సిక్స్ డేస్ ఈ ఫైనల్ సిక్స్ డేస్ తెలుగువాడు బుర్రకు పదును పెట్టాల్సిన అవసరం, చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తెలుగు జాతి చాలా సందర్భాల్లో దేశానికి ప్రత్యామ్నాయం చూపించటం, లౌకిక తత్వాన్ని కాపాడడం, ఇట్లాంటి విషయాల్లో ముందు నిలబడ్డారు. రాష్ట్రాల హక్కులు, లౌకిక తత్వం, ఈ రెండు విషయాలు తలుచుకుంటే మనకు పెద్ద పెద్ద వాళ్ళు గుర్తొస్తారు.
అవును.
మత రాజకీయాలకు అవకాశం లేకుండా ఉంటే ఇటువంటి మిగతా ఏమన్నా తేడాలు ఉన్నాయి. సో ఆ విధమైన నిర్ణయం దానికి సిద్ధమవుతారని మనం భావించాలి. ఇక దానికి సంబంధించి అంటారా, ఇప్పుడు నిన్న మనం చర్చిస్తున్నాం, సాయంత్రానికి డీజీపీని, కొత్త డీజీపీని ఫైనలైజ్ చేశారు.
కొత్త డివిజన్ మారుతుంది.
చక్కగా తెలుస్తున్నాయి పరిణామాలు. మీరు నన్ను అడిగినప్పటికీ ఇంకా కవిత జడ్జిమెంట్ రాలేదు, బహుశా విడుదల కాకపోవచ్చు అని కూడా నేను మీకు చెప్తున్నాను.
అవును.
అంటే పరిణామాలు ఒక దశలో ఒక దిశలో వెళ్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అందుకే మరింత అలర్ట్గా ఉండాలి. ఇప్పుడు ఎన్నికల సంఘమే తీసుకుంటే ఫస్ట్
ఓకే. అదే ఈ పీక్ టైంలో ఎన్నికల సంఘం చేసిన వ్యాఖ్యలు
ఇప్పుడు ఎన్నికల సంఘము నిన్న చిన్న ముఖ్యమంత్రి జగన్ కూడా మాట్లాడారు, ఎన్నికలు సక్రమంగా జరగవేమో అనిపిస్తుంది, అలాగే చాలా అందరూ ఒప్పుకున్న పథకాలు కూడా ఇవ్వడాన్ని ఎందుకు ఆపుతున్నారు, తెలంగాణలో అనుమతించిన పథకాలు కూడా ఆంధ్రలో ఎందుకు ఆపుతున్నారు అంటే ఎన్నికల సంఘం ద్వారా ఒత్తిడి తెచ్చి పథకం ఇది ఎక్కడ మొదలైంది?
జరగవేమో.
వాలంటీర్ల దగ్గర మొదలైంది. వాలంటీర్ల విషయంలో రెండు వైపులా ఆడి జరిగినటువంటి రాజకీయ ఘర్షణలో చివరికి పెన్షన్లు ఆలస్యం అవడం ఇట్లాంటి వాటికి దారితీసింది. అది అయిన తర్వాత ఇప్పుడు ఈ మిగిలినవి అమ్మ ఒడి ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి, రైతులకు ఇచ్చేవి ఇవి, వీటిని కూడా ఆపమన్నారు. ఇవి న్యాయంగా ఎప్పుడు ఇచ్చేవి కదా, రొటీన్ డిస్బర్స్మెంట్ కూడా ఎందుకు అడ్డం పడుతున్నారు అనేది ముఖ్యమంత్రి మాట్లాడారు. ఎన్నికల గురించి మళ్ళీ మనం తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు అదే అడిగారు ఇందాక ఎన్నికల కమిషనర్ని కూడా, మీనాను. ఆయన కొంచెం మళ్ళీ కొంచెం సర్దుబాటుగా చెప్పారు, మేము పైన ఎన్నికల కమిషన్ క్లారిఫికేషన్ అడిగాము, వాళ్ళు కొన్ని వివరాలు అడిగారు, ఆ వివరాలు అందిన తర్వాత మేము దానికి నిర్ణయం చేస్తాము, మహా అయితే ఎన్నికలు అయిన తర్వాత ఇవ్వచ్చు, వద్దని మేము ఎప్పుడు చెప్పము.
ఓకే.
ఆలస్యం అంటే అది అది కూడా ఎన్నికలు అయ్యాక అంటే అర్థం ఏంటి అంటే పోలింగ్ అయ్యాక ఫలితాలు వచ్చాక, ఎందుకంటే రెండింటికి చాలా గ్యాప్ ఉంది.
అవును.
అంటే అప్పుడు మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం అడిగితే అప్పుడు మేము మళ్ళీ పరిశీలించవచ్చు. అంటే ఫలితాలు అయిన తర్వాత, మీన్ పోలింగ్ అయిన తర్వాత అని కూడా క్లియర్గా చెప్పడం లేదు వాళ్ళు.
అవును.
కాబట్టి ఒక విధమైన ఆందోళన కూడా వస్తుంది. ఎందుకంటే ఒక ఐదేళ్ల నుంచి ఒక రకంగా డబ్బులు వాటితో మామూలు మనుషులు అలవాటు పడి ఉంటారు కాబట్టి ఈ రొటీన్ స్కీమ్స్ ఎందుకు ఆపడం అన్నది వీళ్ళు వేస్తున్నటువంటి ఒక అభ్యంతరం.
అవును.
అలాగే ఇప్పుడు డీజీపీని బదిలీ చేశారు, ఇంకా ఎన్నెన్నో మాట్లాడచ్చు. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆయన ఇదివరకు హోంశాఖ సెక్రటరీగా ఉన్న హరీష్ కుమార్ గుప్తా, ఆయన ఆయన ఉన్నప్పుడే మార్గదర్శి మీద నోటీసులు ఇవ్వడము, ఆస్తులు సీజ్ చేయడం ఇవన్నీ కూడా జరిగాయి.
గుప్తా.
ఇంకొక లాబీ ఏమో ఏబి వెంకటేశ్వరరావు వస్తాడు, ఇవన్నీ మాట్లాడారు, ఇవేం జరగలేదు.
అవును.
కాబట్టి డిఫరెంట్ ఫోర్సెస్, డిఫరెంట్ స్టోరీస్ అవి నడుస్తున్నాయి. పద్ధతులుగా పాటిస్తే, నిబంధనల ప్రకారం వెళ్తే పర్వాలేదు, పబ్లిక్ సఫర్ కాకుండా చూడాల్సిన అవసరం మటుకు ఒకటి ఉంది.
అవును.
నాయకులను కంట్రోల్ చేయొచ్చు, అది వేరే. ఇప్పుడు షర్మిల వద్దన్న వివేకానంద రెడ్డి హత్య కేసు మాట్లాడిందని ఆమె మీద ఒక కేసు పెట్టారు సెక్షన్ వన్ ఎయిటీ ఎయిట్ కింద. జగన్ కూడా ప ముఖ్యమంత్రి కూడా హోదాలో ఉన్న మీరు చంద్రబాబు మీద, పవన్ మీద కొంచెం దురుసుగా మాట్లాడుతున్నారు అని ఆయన కూడా ఒక నోటీస్ ఇచ్చారని ఇందాక చెప్తున్నారు. చంద్రబాబుకు ఇదివరకే ఇచ్చారు, పవన్ కళ్యాణ్ కూడా కొన్ని పెట్టారు.
ఇదివరకు ఇచ్చారు.
కాబట్టి తప్పకుండా మీరు అన్నట్టుగా ఈ ఫైనల్ సిక్స్ డేస్లో టెన్షన్స్ పెరగకుండా చూసుకోవాల్సిన ఒక బాధ్యత, సంయమనం పాటించాల్సిన బాధ్యత నాయకుల మీద ఉంది.
అవును.
ఉదాహరణకు చూడండి, ధర్మవరంలో చంద్రబాబు మాట్లాడుతూ ల్యాండ్ టైటిలింగ్ యాక్టు, దాంట్లో ముగ్గురికి ఎలా పాత్ర ఉందో నేను మీకు క్లియర్గా చెప్పాను.
అవును.
పంపించిందేమో పలికేడువాడు రామభద్ర రామభద్రుడట, పలికించేవాడు రామభద్రుడు. పలికేది నేను, కానీ పలికించేవాడు రామభద్రుడని కేంద్రం నుంచి నీతి ఆయోగ్ నుంచి ఆదేశాలు వస్తే వీళ్ళు చేశారు, వాళ్ళు బలపరిచారు.
అవును.
ఇప్పుడు ముగ్గురు వచ్చి దీని గురించి మాట్లాడితే ఉపయోగం ఉందండి?
అవును.
దీన్ని ఇక్కడ ఆపకుండా ఇది ఎవరు ఇచ్చారు, మీ అమ్మ మొగుడిచ్చాడా, మీ అమ్మమ్మ ఇచ్చాడా, ఎందుకు ఇవన్నీ కూడా మాట్లాడటము? ఆ స్థాయిలో ఉన్న వాళ్ళు మాట్లాడకూడదు కదా.
అవును.
When YS ఒకసారి చంద్రబాబుని ఇలాగే శాసనసభలో అంటే మేమంతా అప్పుడు రాసింది కూడా నేను చూపిస్తున్నా అప్పుడు వాస్తవం.
మీ తల్లి కూడా బాధపడుతుంది.
ఎందుకు అమ్మ కడుపున ఎందుకు పుట్టానా అని ఏడుస్తావు చంద్రబాబు అంటే ఆయన బాధపడితే అందరం కరెక్ట్ కాదంటే అందరు రాశారు.
అమ్మపడుతుంది. అవును.
ఆయన రెండో రోజు దాన్ని వెనక్కు తీసుకున్నాడు. మరి చంద్రబాబు నాయుడు అంత గురైన ఆయన ఇప్పుడు ఎందుకు ఇప్పుడు చివరి నిమిషాల్లో ఓట్లు ఏం మారవు? ఈరోజు అదే నేను చదువుతున్నా వస్తూ వస్తూ ఇండియన్ ఎక్స్ప్రెస్ ఈరోజు editorial, Andhra side make similar promises. అందరూ ఒకటే విధాలుగా వాగ్దానాలు భారీగా ఇస్తున్నారు, కానీ ఎవరికి ఎవరిని నమ్ముతారు జనం అనేది ఇక్కడ ప్రశ్న.
అవును. ఎస్.
సో ఈ ట్రాక్ రికార్డ్ బట్టి నమ్ముతారు. జగన్కో ట్రాక్ రికార్డు ఉంది, చంద్రబాబు నాయుడు ఏమో ఆ పథకాలు తప్పని ఆయన ఇప్పుడు ఇంకా ఎక్కువగా ఇస్తానంటున్నాడు.
అవును.
టూ పాయింట్ సెవెన్ ఎయిట్ ల్యాక్సే ఎక్కువ అన్న ఆయన అంతకంటే ఎక్కువ ఇస్తానంటే ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయంటే సంపద సృష్టిస్తానంటున్నాడు. ఇందులో ప్రజలు దేన్ని నమ్ముతారో దానికి ఓట్లు.
అవును.
కాబట్టి ప్రజలకు అది మనం వదిలిపెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎన్నికల సంఘం కూడా బహుశా ఈ టెన్షన్స్ రీత్యానే ఆయన క్లియర్గా చెప్తున్నాడు పొద్దున we are పద్ధ ఇది కూడా పోస్టల్ బ్యాలెట్కు డబ్బులు ఇచ్చినవి కూడా మేము ప్ర ప్రైమరీగా ఇన్వెస్టిగేట్ చేసాము, ముగ్గురు నలుగురికి నోటీసులు ఇచ్చాము.
ఓకే. అవును.
ఆఫర్ చేస్తే అంటే ముందు అంగీకరించి ఆఫర్ తీసుకున్న వాళ్ళు వేరు, బలవంతంగా వాళ్ళ ఖాతాలో వేస్తేనో వాళ్ళకి చెప్తే వేరు. అసలు జరిగిందా లేదా మేమైతే ఇన్వెస్టిగేట్ చేసి కొన్ని కొంతమంది వెనక్కి పంపుతున్నారండి ఇప్పుడు డబ్బులు కూడా.
అవును,
So something is okay, alert media ఉండటం వల్ల జరుగుతుంది
ఓకే సార్. నిన్న మోదీ గారు ఆంధ్రప్రదేశ్లో జరిపిన సభలు ఎఫెక్ట్ ఎలా ఉండే ఛాన్స్ ఉంటుంది? ఆయన మాట్లాడే తీరు కానీ.
సార్. రెండు లెవెల్స్లో మనం ఇది చూడాల్సి ఉంటుందండి. ఓటింగ్ పరంగా Modi is not a attractive figure in Andhra Pradesh.
Okay
Modi గారికి ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి ఏమి గ్లామర్ ఓట్లు తెచ్చుకునే శక్తి లేదు, బీజేపీకి ఏమి ఓట్లు కూడా లేవు. బట్ జాతీయ స్థాయిలో ఆయన పెద్ద శక్తి కాబట్టి ప్రధానమంత్రి లేకపోతే హిందుత్వ అనండి ఇంకోటి అనండి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి రాజకీయంగా చంద్రబాబుకి ఎలా ఉపయోగపడతాడు, అది టీడీపీకి ఎలా ఉపయోగపడతాడనే ఫ్యాక్టర్ తప్ప ఆయన వచ్చి ప్రజలను సమ్మోహితుడు చేస్తాడనే నమ్మకం ఎవరికి లేదు.
సార్ ఇంకొక చిన్న విషయం, Pawan Kalyan గారు మోదీ గారి కాళ్ళు మొక్కడం అన్నది ఇది కొంతమంది ఏదో కొద్దిగా డిఫరెంట్గా వైరల్ చేస్తున్నారు.
Yeah yeah I'm telling that. వాస్తవంగా వాస్తవంగా చెప్పాలంటే ఇదే రాజమండ్రి గోదావరి ఆపరేషన్ గోదావరి పవన్ కళ్యాణ్ చాలా తీవ్రంగా విరుచుకుపడ్డాడు మోదీ మీద. మళ్ళీ వచ్చాడు, ఓకే ఐదేళ్ళు అయిపోయింది. అసలు పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ కానీ మోదీని నిన్న పొగిడిన తీరు భజన చూస్తే నాకైతే మటుకు కొంచెం అంత అంత అవసరమా? రాజకీయ పార్టీ నాయకుడు పొత్తు ఉంది, పెద్ద ఆయన కాబట్టి చెయ్యి, కానీ ఇంకా ఏదో భజే వాయుపుత్రం నమో వాలగాత్రం అన్న లెవెల్లో మోదీ నమో నమో అన్నాడు. ఇంకా ఈయన అయితే ఇప్పుడు ఇన్ని మాట్లాడినా ఆయన జాగ్రత్తలో ఆయన ఉన్నాడు కదా.
అవును.
మోదీ.